Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. చాలా మందికి కరెంట్ కుక్కర్ లో రైస్ ని ఎలా కుక్ చేయాలి అనే విషయం తెలియదు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే పక్కా కొలతలతో కరెంట్ కుక్కర్ లో రైస్ ని ఎలా కుక్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి కరెంట్ కుక్కర్ని అయితే నేను తీసుకున్నానండి. ఆల్రెడీ కరెంట్ కుక్కర్ని యూజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలిసింది ఏంటంటే దీంట్లో రెండు గిన్నెలను ఇస్తారు కదా, సో అందులో ఒక గిన్నెనైతే నేను తీసుకుని ఇలా కుక్కర్లో సెట్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లో ఒక ప్లేట్ ఉంది చూసారు కదా. చాలా మంది రైస్ ని వంచడానికి అనుకుంటారు. సో ఇది రైస్ ని వంచడానికి కాదండి, రైస్ అడుగున మాడిపోకుండా దీని మీద ఉడుకుతుందండి. సో ఫస్ట్ అయితే దీన్ని మనం సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకుని ఇప్పుడు ఫస్ట్ నేను రైస్ని వండడానికి ఒక కప్పును మాత్రమే మీతో చెప్తున్నాను. సో ఒక కప్పు రైస్ నేను తీసుకుని ఫస్ట్ వాష్ చేసుకుంటున్నా. టూ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకుని ఇలా ఫస్ట్ అయితే రైస్ ని పెట్టుకుంటున్నా. ఇది నాకు ఆల్రెడీ వచ్చు కాబట్టి నేను పెట్టుకున్నానండి. సో మీరు కొత్తగా ఎవరైనా పెడితే ఏ కప్పుతో అయితే ఒక కప్పు రైస్ ని తీసుకున్నారో దాంతో రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఆ తర్వాత రైస్ ని మీరు ఇందులో పెట్టుకోవాలి. అప్పుడు రైస్ అటు ఇటు వెళ్లకుండా ఉంటది. సో ముందే రైస్ ని నేను పెట్టినట్టు కనుక మీరు పెడితే అడుగును మాడిపోతుంది. చూసారు కదా నేను పెట్టాను ఎలాగెళ్ళిపోయినాయో. నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అది కిందకి వెళ్లకుండా నేను కొద్దిగా కేర్ తీసుకుంటాను. సో కొత్తగా వాడే వాళ్ళైతే ఫస్ట్ వాటర్ని యాడ్ చేసుకుని తర్వాత బియ్యాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలతలు ఎలా తీసుకోవాలి అనే డౌట్ వచ్చింది కదా. ఫస్ట్ అయితే దేనికైనా మీరు పలుగ్గా కావాలనుకుంటే ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు కొద్దిగా మెత్తగా కావాలనుకుంటే ఒక కప్పుకు రెండున్నర కప్పులు, అంతేనండి ఏ రైస్కైనా. ఒకవేళ మీరు ఇంట్లో వాడుకునే రైస్ వేరేగా ఉంటే ఒక టూ టైమ్స్ మీరు ఇంట్లో ట్రై చేసుకుని వాటర్ ఎక్కువైంది తక్కువైంది అని మీకు తెలుస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం నుంచి మీరు ఎలా వాడుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్ కొలత అంటే ఒకటికి రెండు గ్లాసులు మాత్రమేనండి. సో ఇప్పుడైతే ప్లగ్ని సెట్ చేసేస్తున్నా. చాలా మందికి ప్లగ్ సెట్ చేయడం కూడా రాదు. ప్లగ్ సెట్ చేసేసాను. ఇప్పుడు ఆన్ చేస్తున్నాను చూడండి. ఆన్ చేసేటప్పుడు ఇక్కడ రెండు బటన్స్ ఉన్నాయి చూసారు కదా, కుక్ అని వామ్ అని. కుక్ అంటే రైస్ కుక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వామ్ అని ఉంది కదా, అదేంటంటే రైస్ హీట్ అవ్వడానికండి. రైస్ చల్లారిపోద్ది కదా, సో అలా చల్లారిపోయినటువంటి రైస్ హీట్ అవ్వడానికి ఆ వామ్ ఆప్షన్ అనేది మనం యూజ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక బటన్ ఉంది కదా, ఈ బటన్ మనం అటు ఇటు ప్రెస్ చేస్తే లైట్ అనేది ఒక సైడ్కి లైట్ అనేది చేంజ్ అవుతుంది. కుక్ దగ్గరికి కావాలంటే ఒక లైటు, వామ్ దగ్గరికి రావాలంటే ఒక లైటు మనం యూజ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నాకు కుక్ ఆప్షన్ రావాలి కాబట్టి అంటే రెడ్ లైట్ వెలగాలి. సో నేను ఈ బటన్ని కిందకు ప్రెస్ చేశాను. అదే వామ్ ఆప్షన్ కావాలంటే కొద్దిగా పైకి ప్రెస్ చేయాలి. ఇలా కుక్ ఆప్షన్ నేను ప్రెస్ చేసుకుని స్విచ్ ఆన్ చేసి మూత పెట్టేసి వెళ్ళిపోతున్నా. కరెంట్ కుక్కర్లు మీరు దగ్గరే ఉండి చూసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదండి. దానికి అదే ఆఫ్ అయిపోద్ది. చూసారు కదా, ఆఫ్ అయిపోయి వామ్ అనే ఆప్షన్లోకి వచ్చేసింది. ఇలా ఉంచడం వల్ల మీకు రైస్ అనేది ఒక నాలుగు గంటల వరకు హీట్గానే ఉంటుంది. సో మాకు అలా ఏమొద్దు అనుకుంటే వామ్ ఆప్షన్ కూడా తీసేసుకుని స్విచ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. మీకు రైస్ కనుక హీట్ కావాలి అనుకుంటే అలా ప్లగ్ ఉంచేసి ఆ ఆప్షన్ అలా ఉంచేసుకోవచ్చు. సో అలా ఉంచుకోవడం ఎందుకండి, అత్యవసరమైనప్పుడు వండుకునేదానికి, అంతేనా? కావలసినప్పుడు వండుకోండి, లేదంటే కరెంటు బిల్లు ఇవన్నీ వేస్ట్, అవును కదా? సో అందుకని నేను వెంటనే ఆఫ్ చేసేసానండి. రైస్ చూసారా చాలా బాగా ఉడికింది, ఎంత పొడి పొడిలాడుతుంది కదా. కానీ ఇది వేడిగా ఉంది కాబట్టి ఇలా పొడి పొడిలాడుతుందండి. చల్లారిపోతే గట్టిపడిపోతుంది. అందుకనే వాటర్ని ఒక కప్పుకి రెండున్నర కప్పులు యూజ్ చేసేది. మీరు ఒకవేళ లేటుగా అన్నం తినేలాగుంటే ఒక కప్పుకి రెండున్నర కప్పులు యూజ్ చేసుకోవచ్చు. వెంటనే తినేస్తామంటే పర్ఫెక్ట్గా కావాలంటే ఒకటికి రెండే, అంతే ఫ్రెండ్స్. కరెంట్ కుక్కర్లో చాలా ఈజీ అండి. మీకు మెయిన్ రావాల్సింది రైస్ వేయడం. ముందు వాటర్ని యాడ్ చేసుకుని దాని తర్వాత రైస్ని వేయాలి. నేను చూపించినట్టు వేయొద్దు, నేను వేసాను కదా అలా వేయొద్దండి. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో అలవాటు కాబట్టి నాకు ఆటోమేటిక్గా వచ్చు. ఒకవేళ మీకు కొత్త అయితే బియ్యం అనేది ఆ ప్లేట్ కిందకి వెళ్ళిపోయి రైస్ మాడిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని ఎప్పుడు ఫస్ట్ వాటర్ని యాడ్ చేసుకుని దాంట్లో రైస్ని మనం యాడ్ చేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. కరెంట్ కుక్కర్లో రైస్ని ఎలా కుక్ చేయాలి అనేది పిన్ టు పిన్ మీతో అయితే షేర్ చేసుకున్నా. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.